హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి ఒక వారం నుంచి ఈ నెల చివరి దాకా మనకు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా మనం గత వీడియోలో చెప్పుకున్న విధంగానే మనకు ఈ నెల చివరిలో మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఆ తర్వాత అది వాయుగుండంగా, ఆ తర్వాత మనకు తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి గత వీడియోలో మనం చెప్పుకుంటూ రావడం అనేది జరిగింది. అంటే మనం ప్రస్తుతం రాబోతున్నటువంటి ఈ నెల చివరిలో మనకు బంగాళాఖాతం ఏర్పడే అల్పపీడనం అనేది మనకు తుఫానుగా మారబోతుంది. దాని యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై కూడా ఉండబోతుంది. మరి అది ఎంత బలమైన తుఫానుగా మారబోతుంది, ఆ తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది, అసలు దాని యొక్క ప్రభావంతో మనకు ఎక్కడెక్కడ మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలనేవి ఉండబోతున్నాయి అనేది నవంబర్ 22వ తేదీ ఇవాటి వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకోబోతున్నాం. వీడియో అనేది చాలా క్లియర్ కట్గా ఉంటుంది, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో అనేది మీకు ఒక కొత్త వాతావరణ అప్డేట్ యొక్క ఇన్ఫర్మేషన్ని అందించిన వీడియోగా మీకు ఉండబోతుంది. అంటే సైక్లోన్ అనేది ఎంత బలంగా ఉండబోతుంది, అసలు ఇది ఎలా ప్రభావాన్ని చూపించబోతుంది, దీని ఇంపాక్ట్ అనేది ఎంత ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మీకు చాలా చక్కటి వాతావరణ వివరణ సమాచారం అనేది మీకు అందుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒకసారి మనకు వాతావరణం అంటే రాబోయేటువంటి నెక్స్ట్ 3 డేస్లో ఎలా ఉండబోతుంది, వర్షాలు ఎక్కడ ఉండబోతున్నాయి మనకు అనేది డీటెయిల్గా క్లియర్ కట్గా తెలుసుకుని ఆ తర్వాత తుఫాన్ యొక్క వివరణ పూర్తి విశ్లేషణ అనేది మనం తీసుకుందాం. ఒకసారి ఈ చార్ట్లోని ఇమేజ్లో మీరు చూసుకుంటే నవంబర్ 22 నుంచి 23, 24 దాకా అడపాదడపాగా వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగంపై ఉంటాయి. అంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ 3 డేస్ దాకా తేలికపాటి నుంచి ఒక మోస్తరు తరహా వర్షాలు అనేవి మనకు నెల్లూరు, తిరుపతి, ప్రకాశం అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న పార్ట్ దగ్గర ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో ప్రొడక్షన్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వైట్ కలర్తో ప్రొడక్షన్ ఇస్తున్న పార్ట్ అనేది మనకు నెల్లూరు జిల్లా కోస్తా భాగం, అంటే మనకు ఒంగోలు, కావలి, బిట్రగుంట, నెల్లూరు, ఆ తర్వాత మనకు గూడూరు, నాయుడుపేట, తడ, శ్రీహరికోట సముద్ర తీర ప్రాంతం మొత్తం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని తిరుపతి యొక్క తీర ప్రాంతం మొత్తం పై అంటే వాకాడు, శ్రీహరికోట, తడ దాకా అంటే చెన్నై సెంట్రల్కి దగ్గర దాకా ఉన్న పార్ట్ దగ్గర మనకు తేలికపాటి నుంచి ఒక మోస్తరు తరహా సన్నటి జల్లులతోటి అడపదడప వర్షాలు అనేవి రాబోయే 3 రోజులు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో కనిపిస్తూ ఉన్నది. ఇక మనకు వర్షాలు ఈ విధంగా ఉంటే ఉత్తరాంధ్రలో అయితే వర్షాలు అనేవి మనకు ఈ 3 రోజులు ఉండవు, రాయలసీమలో కూడా ఉండవు, తెలంగాణపై అయితే పూర్తిగా చలి ప్రభావం అనేది ఉంటుంది ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో చూసిన దాని ప్రకారంగా. ఇక మనకు సైక్లోన్ తుఫాన్ అనేది వస్తుంది, వస్తే ఎలా వస్తుంది, దాని యొక్క ట్రాకింగ్ ఎలా ఉంది, అదేవిధంగా దాని యొక్క ప్రభావం అనేది కూడా మనకు ఎలా ఉంటుంది, వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, వర్షాలు ఎక్కడ దాకా పరిమితం అవుతాయి, వర్షాల ప్రభావం ఎలా ఉంటుంది, గాలులు కూడా ఎలా ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకుందాం.
ఈ చార్ట్లోని ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేస్తే వచ్చే వారం రోజుల్లో తుఫాన్ యొక్క ట్రాక్ ఎలా ఉంది, తుఫాను ఎలా వస్తుందని చూసుకుంటే గత వీడియోలో మనం చెప్పుకున్న విధంగానే మనకు దక్షిణ నైరుతి బంగాళాఖాతం దగ్గర అల్పపీడనం ఏర్పడి ఆ అల్పపీడనం అనేది మనకు క్రమంగా కదులుతూ కదులుతూ వస్తూ ఆ తర్వాత మనకి ఇది ఉత్తర వాయువ్యంగా కదులుతూ అంటే మన అండమాన్ నికోబార్ దీవులకి దక్షిణ భాగం వైపుగా కదులుతూ ఆ తర్వాత తమిళనాడు భూభాగపు బంగాళాఖాతంలోకి ప్రవేశించి ఆ తర్వాత మనకు బలమైనటువంటి తీవ్ర వాయుగుండంగా ఆ తర్వాత మనకు తుఫానుగా మారుతున్నట్టుగా ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో కనిపిస్తుంది. Red colour, yellow colour, blue colour, green colour తోటి రకరకాల కలర్లతోటి మార్క్ అయి ఉన్నటువంటి ప్లేసెస్ అనేవి ఈ మోడల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. రెడ్ కలర్తో ఎక్కువ ప్రొడక్షన్ ఇస్తున్నటువంటి మోడల్స్ అన్ని చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతం ప్రొడక్షన్ దగ్గర చూపిస్తున్నాయి, భాగం దగ్గర చూపిస్తున్నాయి. అక్కడ మీరు కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే బంగాళాఖాతం దాకా ఈ రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్స్ అన్ని కనిపిస్తూ అక్కడి నుంచి ఇవి ఆగిపోయి ఉన్నాయి. అంటే పైకి మూవ్మెంట్ అనేవి లేకుండా ఆగిపోయి ఉన్నాయి. కింద మీరు చూసుకుంటే ఇక్కడ బంగాళాఖాతంలో నుంచి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మనకు రెండు భాగాల దగ్గరికి yellow colour, orange, red colour తోటి ప్రొడక్షన్ చూపిస్తుంది. అంటే నెల్లూరు, చీరాల, బాపట్ల దగ్గర చూపిస్తుంది. అంటే మనకు రానున్నటువంటి నవంబర్ 27 నుంచి నవంబర్ 30 తారీఖు లోపల మనకు ఇది మనకు ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా, మధ్య కోస్తా పార్ట్ వైపుగా వస్తున్నట్టుగా ఈ ట్రాక్, ఈ చార్ట్ అనేది మనకు స్పష్టంగా చూపిస్తుంది. పైకి వెళ్తే వెళ్తూ వెళ్తూ పైకి వీక్ అయిపోతుందని చెప్పి చూపిస్తుంది. మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర దగ్గరికి వస్తే మనకు నెల్లూరు నుంచి ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు మధ్యలో ల్యాండ్ ఫాల్ చేయవచ్చు అని చెప్పేసి ఈ చార్ట్ మనకు స్పష్టంగా ప్రొడక్షన్లో చూపిస్తుంది. కింద ఉన్న బార్ని చూస్తే మీరు ఈ మ్యాప్కి కింద ఒక బార్ అని కనిపిస్తుంది. 20, 30, 40, 50, 60, 17, 18, 100% అని దాని యొక్క రేంజ్ని చూపిస్తున్నది. ఆ రేంజ్ని చూపిస్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే మనకు ఇది 50 నుంచి మనకు 80% లోపల మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లా దగ్గర చూపిస్తుంది. అంటే తీవ్ర వాయుగుండం నుంచి మొదటి స్టేజ్ ఆఫ్ అంటే మొదటి కేటగిరీ సైక్లోన్గా వచ్చి ఇక్కడ మనకు తీరాన్ని దాటవచ్చు అని చెప్పేసి ఈ చార్ట్ మనకు చెప్తుంది. ఇక ఈ చార్ట్లోని ట్రాక్లో ప్రొడక్షన్ చూసిన దాని ప్రకారంగా ఇది వచ్చేటువంటి ట్రాకింగ్ మూవ్మెంట్ అనేది ఇలా ఉంటే వర్షాలు ఎలా ఉంటాయి, ఇది ల్యాండ్ ఫాల్ చేస్తున్న సమయంలో ఎలా ల్యాండ్ ఫాల్ చేస్తుంది, దాని యొక్క ఇంపాక్ట్ వచ్చి వర్షాలు ఎంతవరకు విస్తరిస్తాయి, ఎక్కడ దాకా ఉంటాయి, కోస్తా భాగాల్లో ఎక్కడి వరకు పరిమితం అవుతాయి అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఇమేజ్లో చూస్తే రాబోయేటువంటి తుఫాను బలం ఎంత పూర్తి విశ్లేషణ అనేది మనం ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో చూసుకుంటే మనకు ఇండియాలో మనకు బంగాళాఖాతం చూస్తే మొత్తం రెడ్ కలర్ తోటి అలాగే వైట్ కలర్ తోటి డాట్స్ తోటి ప్రొడక్షన్ కనిపిస్తూ ఉంది. దాని కింద మనకు ఒక బాక్స్ అనేది కనిపిస్తుంది. ఈ ఇండియా యొక్క మ్యాప్కి కింద tropical cyclonic TC formation probability అనేసి 20, 40, 60% అని. అది మనకు తీవ్రత పెంచే కొద్దీ దాని ప్రొడక్షన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తుంటే తీవ్ర వాయుగుండం నుంచి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ సైక్లోన్గా ఉంటున్నట్టుగా ఈ మోడల్ అనేది మనకు ఫస్ట్ బాక్స్ అనేది చెప్తుంది. 40% అని చూసుకుంటే మనకు 40% అని చూపిస్తే ఈ రెడ్ కలర్లో డాట్, వైట్ కలర్ డాట్స్ అనేవి కనిపిస్తుంది కదా, అవి ఏవి ఉండకుండా మొత్తం రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది ఇస్తుంది. లాస్ట్ 60% అని కనిపిస్తుంది చూసారా, అది మనకు మరింత తీవ్రమైనటువంటి ప్రొడక్షన్.
ఆ ప్రొడక్షన్ అనేది వస్తున్నప్పుడు మనకు మొత్తం డార్క్గా బంగాళాఖాతం నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే మనకు ఇండియా పైకి మొత్తం రెడ్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది చేస్తుంది. అంటే అతి తీవ్రమైన తుఫానుగా. దాని పక్కనే మనకు above average rainfall probability అనేది కనిపిస్తుంది. అంటే వర్షాలు ఎంత బలంగా ఉంటాయి ఏందనేది కూడా ఆ పక్కన ఉన్నటువంటి రెండో బాక్స్ ప్రొడక్షన్ ఇస్తుంది. ఇప్పుడు ఈ బాక్స్లో మనకు ఈ చార్ట్లో ఉన్న దాని ప్రకారంగా చూసుకుంటే ఇన్ఫర్మేషన్ ఉంది. డీప్ డిప్రెషన్ నుంచి మనకు ఫస్ట్ కేటగిరీ సైక్లోన్గా వచ్చి ఇది ల్యాండ్ ఫాల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ ల్యాండ్ ఫాల్ చేస్తున్న ప్లేస్ మొత్తం చూసుకుంటే మనకు దక్షిణ కోస్తా భాగం దగ్గర గ్రీన్ కలర్తో ప్రొడక్షన్ కనిపిస్తుంది. ఎక్కువ వర్షాలు అనేవి నెల్లూరు నుంచి ఉత్తర కోస్తా జిల్లాలోని శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా మనకు భారీగా సముద్ర తీర ఒడ్డునటువంటి ప్రాంతం దగ్గర భారీగా వర్షాలు పడడం పక్కాగా కన్ఫామ్గా ఉంటాయని చెప్పేసి ఈ ప్రొడక్షన్ చెప్తుంది. లైట్ గ్రీన్ కలర్ ప్రొడక్షన్ వచ్చేసి పశ్చిమ భాగ ప్రాంతం సముద్ర ఒడ్డు నుంచి 50, 100, 70, 80 ఇలా దూరంగా వచ్చే కొద్దీ వర్షాలు అనేవి పర్సంటేజ్ తగ్గిపోతూ రావడం అనేది చూపిస్తుంది. అంటే 50% వర్షాలు ఉంటాయని చెప్పేసి ప్రొడక్షన్ చెప్పిస్తుంది. 65 నుంచి 80% వర్షాలు అనేవి కోస్తా బెల్ట్ మొత్తంపై ఉంటాయని చెప్పేసి ప్రొడక్షన్ అనేది మనకు ఖచ్చితత్వంగా ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అంటే నెల్లూరు నుంచి మనకు శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా మనకు తీరం వెంబడి భారీ స్థాయిలో వర్షాలు ఉంటాయని చెప్పేసి ప్రొడక్షన్ ఈ చార్ట్ అనేది స్పష్టంగా చెప్తూ ఉన్నది. మొత్తం మీద చూసుకుంటే తీవ్ర వాయువు నుంచి మొదటి సైక్లోనిక్ సిస్టమ్ లాగా వచ్చి ఇది మనకు దక్షిణ కోస్తా నుంచి ఉత్తర కోస్తా మధ్యలో ల్యాండ్ ఫాల్ చేస్తున్నట్టుగా ఈ చార్ట్ ప్రొడక్షన్లో స్పష్టంగా మనకు క్లియర్ కట్గా కనిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. వర్షాలు కూడా కోస్తా భాగపు తీరం ఒడ్డునే ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత రాయలసీమలోకి అంతగా వెళ్ళవు. తెలంగాణ పైకి అస్సలు వర్షాలు అనేవి ఉండవు. ఉత్తర కోస్తాలోని మనకు ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్ దగ్గర నుంచి రాయలసీమ దాకా ఉన్నటువంటి భాగాల దగ్గర దాకా మనకు తేలికపాటి తరహా వర్షాలు అనేవి ఉంటాయి. దక్షిణ కోస్తా భాగాల నుంచి ఉత్తర కోస్తా, మధ్య కోస్తా భాగాలు సముద్ర తీరం దగ్గర ఉన్న పాటు దగ్గర ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి స్పష్టంగా మనకు తెలిసింది. ఇక తుఫాను ప్రభావంతో వర్షపాతం తీవ్రత ఎలా ఉంటుంది? ఇది ల్యాండ్ఫాల్ చేస్తున్న సమయంలో ఎక్కువగా క్లౌడ్స్, మేఘాలు, వర్షాలు ఎక్కడ పడుతూ ఉంటాయి అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఇమేజ్లో చూస్తే ఇది వచ్చినప్పటి నుంచి ల్యాండ్ఫాల్ చేసేదాకా మనకు వర్షాలు ఎలా ఉంటున్నాయని ఈ చార్ట్లోని ప్రొడక్షన్ చూసుకుంటే నవంబర్ 24 నుంచి డిసెంబర్ 1వ తారీఖు లోపల దాకా మనకు దీని యొక్క ప్రొడక్షన్లో చూసుకుంటే ఎక్కువ డార్క్ గ్రీన్ కలర్ ప్రొడక్షన్ అనేది మనం చూస్తుంటే తమిళనాడు ఉత్తర పార్ట్ దగ్గర నుంచి నెల్లూరు, ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి తిరుపతి, ఆ తర్వాత మనకు చీరాల, బాపట్ల దాకా ఎక్కువ డార్క్ గ్రీన్ కలర్ ప్రొడక్షన్ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు నవంబర్ 27 నుంచి మనకు నవంబర్ 29వ తేదీ లోపల భారీగా వర్షాలు అనేవి ఈ పార్ట్ దగ్గర పడతాయని చెప్పేసి ఈ చార్ట్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు కొంచెం డార్క్ గ్రీన్ అంటే లైట్ గ్రీన్ కలర్ తోటి ప్రొడక్షన్ అనేది మనకు ఉత్తర మధ్యాంధ్ర దగ్గర నుంచి మనకు ఉత్తరాంధ్ర దాకా కనిపిస్తుంది. అంటే మనకు 50 నుంచి 70% రైన్స్ అనేవి మనకు చీరాల, బాపట్ల పై నుంచి అంటే కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్, అలాగే అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం దాకా ఉంటుంది. లోపల ఇంటీరియర్ ప్లేసెస్ దగ్గర చూస్తే మనకు 30% రెయిన్స్ అనేవి ఈ ప్రొడక్షన్లో కనిపిస్తుంది. అంటే రాయలసీమ, తెలంగాణ, అదే మనకు పశ్చిమపు ఉత్తరాంధ్ర భాగ ప్రాంతాలు, అంటే బాగా లోపలికి సముద్ర తీరం నుంచి సంబంధం లేకుండా లోపలికి ఉన్న పార్ట్ల దగ్గర 30% రెయిన్స్ ఉంటాయని చెప్పేసి ఈ ప్రొడక్షన్లో కనిపిస్తుంది. మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే అతి భారీ స్థాయి వర్షాలు అనేవి దక్షిణ కోస్తాలో పరిమితమై ఉన్నాయి. సముద్ర తీర ఒడ్డు భాగ ప్రాంతాల దగ్గర ఉన్నాయి. ఎక్కువ స్థాయి వర్షాలు కూడా నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల ఈ పార్ట్ దగ్గర ఉన్నాయి. తక్కువ స్థాయి వర్షాలు అనేవి మధ్య ఆంధ్ర కోనసీమ దగ్గర నుంచి మనకు ఉత్తరాంధ్ర భాగం దగ్గర ఉంటున్నట్టుగా ఈ ప్రొడక్షన్లో ఈ చార్ట్లో కనిపిస్తూ ఉన్నది. ఇది ల్యాండ్ ఫాల్ చేసేటువంటి సమయంలో కూడా బలహీనం కూడా అవ్వవచ్చు అని చెప్పేసి ప్రొడక్షన్లో కనిపిస్తుంది. బలమైనటువంటి వాయుగుండంగా మొదటి సైక్లోనిక్ సిస్టమ్గా వచ్చి ఇది ల్యాండ్ ఫాల్ చేయవచ్చు అని చెప్పేసి ఈ చార్ట్లోని ప్రొడక్షన్లో కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకు తుఫాన్ రావడం, ఇది మనకు దక్షిణ కోస్తా, మధ్య కోస్తా భాగాల దగ్గర ల్యాండ్ ఫాల్ చేయడం అని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇదండి ఓవరాల్గా మనకు రాబోయేటువంటి తుఫాను అలాగే బలమైన వాయుగుండానికి సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అనేది. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఉంది, షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.